Hi JEE aspirants and parents, welcome back to my channel. మనకి అడ్వాన్స్డ్ ఇంటిమేషన్ అయితే, సిటీ ఇంటిమేషన్ అయితే వచ్చేసింది అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా. మీకు ఏ సిటీలో వస్తుంది, ఏ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మీకు అందరికీ వచ్చేసింది. మరి నెక్స్ట్ మనకి what we have to get అనేది మనకి అడ్మిట్ కార్డ్ అయితే రావాల్సింది. అడ్మిట్ కార్డ్ అయితే ప్రతి ఒక్కరికి అడ్మిట్ కార్డు అనేది, మీరు ఎగ్జామినేషన్ రాయాలంటే అడ్మిట్ కార్డు, అడ్మిట్ కార్డులో ఏముంటాయి మనకి? ఎగ్జామినేషను ఏ రోజు అని వచ్చింది, సిటీ వచ్చింది. కానీ ఆ సిటీలో ఎక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది, మార్నింగ్ ఉంటుందా, ఈవినింగ్ ఉంటుందా, ఇలా అడ్మిట్ కార్డులో డీటెయిల్స్ ఉన్నాయి. ఆ అడ్మిట్ కార్డు ఎప్పుడు వచ్చిందో మనం ఒక్కసారి చెక్ చేద్దాం. బ్రోచర్లో ఇచ్చినట్టు వీళ్ళు బ్రోచర్లో ఇచ్చారు. ఏప్రిల్ సెషన్కి సంబంధించి మనకి సిటీ ఇంటిమేషన్ అయితే వచ్చేసింది. మరి download admit card from NTA website 3 days before అన్నాడమ్మా. మనకి 2వ తారీఖు అంటే రెండో తారీఖు, ఏప్రిల్ 2వ తారీఖు ఎగ్జామినేషన్ కాబట్టి 2 నుంచి 1, 31 మార్చి 30, మీకు 1, 2, 3 అంటే 29, 29th అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ డేటా ప్రకారం చూస్తే 29th మీకు అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అడ్మిట్ కార్డులో ఏమేమి ఉంటాయి ఒకసారి మనం చెక్ చేద్దాం. అది ఎట్లా డౌన్లోడ్ చేయాలో ఒకసారి చెక్ చేద్దాం. అడ్మిట్ కార్డు మనకి ఇక్కడ లింక్ ఇస్తారు. సేమ్ అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ ఏ విధంగా ఇచ్చారో ఇక్కడ లింక్ ఇవ్వటం జరిగింది. ఆ లింక్లో మనము మీ అప్లికేషన్ నెంబర్ కానీ పాస్వర్డ్ కానీ ఎంటర్ చేసేస్తే మీకు ఆ లింకు ఓపెన్ అవుతుంది. అది క్లిక్ చేయగానే ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది, ప్లస్ మీకు ఇది అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మరి జనవరికి ఏప్రిల్కి సంబంధించిన అడ్మిట్ కార్డ్ అయితే ప్రొవిజనల్గా ఈ విధంగా ఉంటుంది. మీకు రోల్ నెంబర్ ఇచ్చేస్తాడమ్మా, రోల్ నెంబర్ ఇస్తారు. మీకు application number, candidate name, father name ఉంటుంది, జెండర్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ, స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ, మీకు తెలంగాణ NITలో రావాలంటే ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఇంపార్టెంట్. తర్వాత మీకు ఇక్కడ ఫోటో వస్తుంది. మీకు ఇక్కడ ఫోటో, మీ ఫోటో మీకు వస్తుందో చూసుకోండి. మీ యొక్క బార్ కోడ్ వస్తుంది, క్యాండిడేట్ సిగ్నేచర్ ఉండటం అయితే జరుగుతుంది. మీరు తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మీరు టెస్ట్ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. ఈ అడ్మిట్ కార్డు రాగానే BE BTech date of examination, ఈ డేట్ ఆఫ్ టెక్నిక్ క్లియర్గా చూసుకోండి. ఎగ్జామినేషను మనకేంటంటే 2వ తారీఖు ఉంటుంది. 2, 3, 4, 5, 7వ తారీఖు, 8వ తారీఖు, ఈ విధంగా మరి ఈ షిఫ్ట్లో ఉంటుంది. ఇది ఏ డేట్ వచ్చిందో చూసుకోండి. షిఫ్ట్ మార్నింగ్ ఇది కరెక్ట్గా చూసుకోండి. తర్వాత మార్నింగ్ షిఫ్ట్ అయితే మీరు ఆఫ్టర్నూన్ వెళ్తాం, ఆఫ్టర్నూన్ వెళ్తే మార్నింగ్ షిఫ్ట్, దాని ప్రకారము మీ యొక్క పేరెంట్స్ కానీ లాజిస్టిక్స్ అయితే అరేంజ్మెంట్ చేసుకోండి. అప్పుడు ఆ రోజు లీవ్ కావాలంటే లీవ్ పెట్టేసుకోండి. మరి అది తర్వాత రిపోర్టింగ్ టైం అయితే మనకి ఇదే టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ 7:20 నుంచి 8:30 గంటల లోపు, 8:30 లోపు మనం ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిపోవాలి. 9 గంటల లోపు అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది 9 to 12. ఎట్టి పరిస్థితుల్లో అలో చేయరు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ కాబట్టి ఎటువంటి రికమెండేషన్లు 8:30 లోపు మీరు ఎగ్జామినేషన్ సిటీ సెంటర్లో ఉండాలి. 7, 8 గంటలకల్లా గేట్ లోపల ఉండాలి, అది గుర్తుపెట్టుకుంటే. తర్వాత ఎగ్జామ్ సిటీ సెంటర్, తర్వాత టెస్ట్ నేమ్ ఒక కోడ్, ఇది మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, జీవీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇట్లా సంథింగ్ మీకు ఇచ్చేస్తారు. తర్వాత మీరు ఇక్కడ ఇవన్నీ ఫార్మాలిటీస్ అయితే మరి డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీకు డిక్లరేషన్ ఇవ్వాలి. తర్వాత ఇది అడ్మిట్ కార్డులో ఉన్న మెయిన్ డీటెయిల్స్, ఈ డీటెయిల్స్, టెస్ట్ సెంటర్ డీటెయిల్స్ ఇవి కూడా చెక్ చేసుకోండి. మీకు 3 డేస్ బిఫోర్ వచ్చే అవకాశం ఉంది. 28 కానీ 29 కానీ మీకు అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ అడ్మిట్ కార్డ్స్ మీరు కంగారేం పడద్దు. ఈ అడ్మిట్ కార్డ్స్లో డేట్ ఆఫ్ ఎగ్జామినేషను, తర్వాత సిటీ షిఫ్ట్ ఇవి క్లియర్గా చూసుకోండి. రిపోర్టింగ్ టైము ఇవి క్లియర్గా చూసుకోండి, కంగారేమి పడవద్దు స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి అడ్మిట్ కార్డ్స్ అయితే మనకి 3 డేస్ ప్రయారిటీ ఎగ్జామినేషన్కి రాను. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి, జస్ట్ రివిజన్ చేయండి. మనము ఇక నుంచి మనము ఓన్లీ రివిజన్ చేయండి. అసలు ఏమేమి మిస్ అవుతున్నామో మాక్ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి. All the best, thank you, bye.